కురవి మండల కేంద్రంలో ఎంఆర్ఓ సునీల్ రెడ్డి, జిల్లా పంచాయతీ అధికారి కనకదుర్గ సమక్షంలో ఎంపీఓ మహమ్మద్ గౌస్, కురవి మేజర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి విజయలక్ష్మి అధ్యక్షతన పశువుల సంత మరియు తైబజార్ల టెండర్ల బహిరంగ వేలంపాట నిర్వహించారు. ఈ వేలంపాటను తారాల వీరన్న నలభై ఆరు లక్షల యాభై వేల రూపాయలతో ఈ పాటను దక్కించుకున్నారు.
గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరమునకు గాను పశువుల సంత తైబజార్ వేలంపాట ని- ఆ, గ్రామ స్పెషల్ ఆఫీసర్ తహసీల్దార్ గారి అధ్యక్షతన డిఎల్పిఓ మేడం గారు, ఎంపీఓ గారి ఆధ్వర్యంలో ఆ, వేలంపాట నిర్వహించడం జరిగింది. ఇట్టి వేలంపాటలో ఆ, శ్రీ తరాల వీరన్న గారు నలభై ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు గాను అత్యధికంగా షీల్డ్ టెండర్ ద్వారా వేసి పాటను కైవసం చేసుకోవడం జరిగింది. ఇటు పాట సజావుగా జరిగినందుకు ఉమ్, హర్షం వ్యక్తం చేస్తున్నాను.